కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా పాయకరావుపేట టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ కూటమి నాయకులు సంబరాలు జరుపుకున్నారు. బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా కూటమి కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి గత వైసీపీ అరాచక పాలన నుండి రాష్ట్రానికి విముక్తి కలిగి ఏడాది అయ్యింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాయకరావుపేట నియోజకవర్గ కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయిన సందర్భంగా అందరూ సమావేశమై వేడుకలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే 5 సంవత్సరాల విధ్వంస పరిపాలనకు ముగింపు పలికిన రోజు, పోలవరం ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం కలిగిన రోజు, అమరావతికి ప్రాణం పోయడానికి అవకాశం కల్పించిన రోజు ఈరోజు. ప్రజలు స్వేచ్ఛగా వాళ్ళ హక్కును కాపాడుకోవడానికి 5 సంవత్సరాల విధ్వంస పాలనలో మాట్లాడిన పరిస్థితిలో వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చిన రోజు ఈరోజు. మరి అలాంటి రోజున ప్రజలందరూ ఎంతో ఆనందంగా, పరిపాలన సూపర్గా ఉంది, కూటమంతా కూడా నాయకులందరూ కూడా కలిసికట్టుగా ప్రజాసేవలో ఉంటున్నారని అందరూ ఆనందంతో ఉంటే, మరి ఈ రోజు వైసీపీ నాయకులు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పేసి.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం అయిన సందర్భంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు ప్రజలందరి సమక్షంలోనే ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఏంటంటే ఈవేళ దీపావళి వచ్చినట్టు, అదేవిధంగా దసరా వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారు ఏదన్నారో నిజమైన పండుగ వేళ ప్రజలందరూ కూడా చేసుకుంటున్నారు. ఏంటంటే గత 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి రక్త చరిత్రలో ఈ రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది, చీకటి రాజ్యం వెళ్ళింది. వైను మైను అన్న ధ్యేయంతో రెండాట్ల కాన్సెప్ట్ తోటి రాష్ట్రాన్ని ఖజానాన్ని కొలగొట్టడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈవేళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ అయితేనేతోనో, గ్రామీణ ప్రాంతంలో రోడ్లు అయితేనో ఏ విధంగా అభివృద్ధి ఏంటి ఈవేళ సుమారు చెప్పాలంటే గ్రామీణ ప్రాంతంలో గతంలో లేనిదంటే ఒక్క సంవత్సరంలో సుమారు 3 నుంచి 5 వేల కిలోమీటర్ల సీసీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే ఆర్అండ్బి రోడ్లు వేయడం జరిగింది, గతుకుల్లో ఉన్నాయి. ఇది ప్రజలందరూ కూడా గమనించారు. అలాగే పెన్షన్ 3,000 అన్నది 4,000 ఇవ్వడం జరిగింది. కాబట్టి దశల వారీగా రాష్ట్ర అభివృద్ధి గురించి ఒక్కొక్క పథకం మనం సూపర్ 6 పథకాలు అన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి అదే విధంగా ఈ వేళ వెన్నుపోటు అన్నాడు. వెన్నుపోటు ఎవరు పొడిచారని ప్రజలు వెన్నుపోటు అతను పొడిచారని ఈ కార్యక్రమాలు మాకు వ్యతిరేకంగా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా గుర్తించాలి, మీరు వెన్నుపోటు పొడిచారని వెన్నుపోటు దినోత్సవం అని వేళ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఆడు ఇంకా ఎంత సైకోగా ఉన్నాడో ఒకసారి ఆలోచించుకుని ఈ రోజు ఈ కార్యక్రమం ఇంకా ప్రజలు మద్దతుతో ఇంకా స్ఫూర్తిగా ముందుకెళ్తామని ఈ సందర్భంలో కూటమి ప్రభుత్వం మరిన్ని ఏళ్ళు ముందుకెళ్తుందని ఈ సందర్భంలో తెలియజేస్తూ ప్రజలందరికీ
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి రోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసిన ఒక శుభ సందర్భంగా మా నాయకులు కార్యకర్తలు కూడా పండుగ వాతావరణం నెలకొల్పుతున్నాం. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన వెన్నుపోటు దినం ఆయనకి గుండెపోటు దినంగా మేము ప్రకటిస్తున్నాం, చెప్తున్నాం. ఎందుకంటే ఆయన తల్లిని, చెల్లిని, సొంత బాబాయిని రాజకీయ లబ్ధి కోసం పొట్టం పెట్టుకున్న మనిషి అతను. అతను మా పార్టీ కోసం కానీ మా పార్టీ కోసం హింసించే ఇది అతనికి లేదు. అభివృద్ధిలో కానీ ఒక్క సంవత్సరంలో మా నాయకులు చెప్పినట్టుగా మా అనిత గారి ఆధ్వర్యంలో ఒక్క సంవత్సరంలోనే నువ్వు 5 సంవత్సరంలో చేయలేని పని కూడా 6 నెలల్లోనే మేము పూర్తి చేసి ప్రజలకు చూపించాము. నువ్వు గత పాలనలో నువ్వు చేసిన దుర్మార్గానికి నీకు 11 సీట్లకు పరిమితం అయ్యావు. మళ్ళీ ఇదే విధంగా నువ్వు కొనసాగితే మళ్ళీసారి నువ్వు కూడా గెలవని పరిస్థితిలోకి వెళ్తావని చెప్పి ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాను.